హాయ్ అందరికీ. మేమైతే ఈరోజు కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. సో నైట్ అయితే ఇక్కడే పడుకున్నాము. ఇక చూస్తున్నారు కదా, మేము కొంచెం లేట్గానే లెగిసాం. టైం ఇప్పుడు 7 అయింది. కొంచెం ఎడిటింగ్ వర్క్ నేను కంప్లీట్ చేసుకొని బయలుదేరుతున్నాం. ఇక్కడైతే వైఫై ఉంది, అక్కడైతే లేదు కాబట్టి. సో వర్షాలకి అక్కడ వేసిన కర్బూజా ఇత్తులు అనేవి చక్కగా మొలిసాయి అన్నమాట. మా రోడ్డు అంతా కూడా తవ్వించేశారు. సో మనకి కొత్త రోడ్డు పడుతుంది. మీరు చూస్తున్నారా, ఇక్కడ జామ చెట్లు ఇవన్నీ మిస్ అయ్యాయి. సో ఆ రోడ్డు పెంచటంలో ఇక్కడ జామ చెట్లు అయితే తీసేశారనమాట. అండ్ మీకు ముఖ్యంగా నేను చూపించాలనుకుంది, చాలామంది అడిగేది డ్రాగన్ ఫ్రూట్ గురించి. సో అది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా అయితే ఉన్నాయన్నమాట. కింద పువ్వు అంతా వాడిపోయింది, పైది మనకి ఇప్పుడు కాయ అవుతుంది అనమాట. మేము ఫస్ట్ ఇది ఆడది కాదేమో మొగదేమో అనుకున్నాం, కానీ తర్వాత మేము వీడియోస్ చూసాక మాకు క్లారిటీ వచ్చింది. బట్ వర్షం పడింది కాబట్టి ఒకవేళ ఇదేమైనా ఇదైతయా అని డౌట్ నాకైతే. రోడ్డు చూశారు కదా, ఇసుక ఇటుకలు అయితే తోలిచ్చున్నాయి. టాపీ వాళ్ళు అయితే రావట్లేదండి. రోడ్డు అయితే కొంచెం పెంచుతున్నారు. చెట్లు ఇలా పడేసి ఉన్నాయి. ఒకేసారి చూడంగానే ఒకలా అనిపించేసింది నాకైతే. జామ చెట్టు లేదు కదా. అసలు వేరే మొక్కలు అయితే ఇలా పెరుగుతాయో లేదో, కర్బూజా ఒక్కటి కూడా వీడిపోకుండా వచ్చేసింది చూడండి, విత్తనాలు వేసినట్టు. సో చూశారు కదా, ఇది మనకి ఇంటనకనమాట. ఆ దర్వాజా మొత్తం కూడా పుచ్చిపోయినట్టు అయిపోయిందండి. సిమెంట్ దర్వాజా పెట్టొచ్చులని తీసేశారు. ఇక లోపల మొత్తం చూస్తే క్లీన్ అయితే చేయాలి. రేపు ఎల్లుంట్లో మరి ఏమైనా వస్తారేమో చూడాలన్నమాట. టాపీ వాళ్ళు, వాళ్ళకే ఖాళీ ఉండట్లేదంట, రావట్లేదు అందరూ, అందుకోసం అనేసి. ఈ స్టవ్ ఒక్కటి ఇక్కడ ఎట్టు ఉంచాం, మిగిలిన మ్యాక్సిమం అన్నీ తీసుకెళ్ళాం. కానీ ఇది మళ్ళీ కలర్ వేపియాలి మొత్తం రీమోడల్ అయిన తర్వాత. నేనైతే అనుకుంటున్నాను చాలానే, చూడాలి మరి ఎంతవరకు సక్సెస్ అయ్యిద్ది ఏంటి అనేసి. సో వీడియోస్ చూస్తూ ఉంటే నేను దీన్ని ఎలా రెనోవేట్ చేయించుకుంటున్నాను. అయితే కబ్బోర్డ్లు పెట్టించుకున్నంత అయితే ఇది రౌండ్ షేప్ కాబట్టి కుదరదు. సో చూడాలి ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అన్నది. అసలు చూడండి, అక్కడ కూడా చెదలు, ఇంకా నిన్న బోర్డులు తీసేశారు. ఆ బోర్డులు తీసేస్తే ఇక్కడ చూడండి చెదలు బోర్డుల దగ్గర కూడా ఉంటుంది. ఇట్టయితే ఇల్లు ఏమి ఇదయిద్ది. సో అందుకనే అన్నమాట.
అది అక్కడ కూడా చెదలు వచ్చింది బోర్డు కాడ. మా వారేమో ఇదంతా ఊడ్చి పోగెత్తేసేయి అని చెప్పారు. సో ఇదంతా ఊడ్చాను. ఇక్కడ కర్రలు కూడా తీసేశారనమాట, ఊడుపుకి ఇబ్బందిగా ఉన్నాయని. నేనేం చేశానంటే కిటికీకి ఉన్న కాగితాలు బీకమంటే కాగితాలు బీకి ఇలా డొల్లలాగా ఉందనేసి ఇట్లా అన్న ఒకేసారి మొత్తం చిల్లు పడి ఇనపై అన్నీ కనపడిపోయినాయి. ఇప్పుడు మా మామయ్య గారు వస్తే దీని జోలు ఎందుకు వెళ్ళారా, మీకేం పని పాట లేదా అనేసి తిడతారేమో. ఇదిగోండి ఇక్కడ అసలుకే పోయింది కదా, ఇక్కడ కూడా అట్టే అయింది. చెదలండి అని ప్లానింగ్లో అయితే ఉండే అనమాట. సో అఖిల్ అయితే మన ఇంటి దగ్గర ఉన్నాయి కదా, ఇవి తెప్పించాను మీషోలో. రెండు కలిపి 180 200 పడ్డాయి. సో అవి తీసుకొచ్చి ఇక అక్కడ కొంచెం ఇదిగా ఉంది మరకలు మరకలుగా అనేసి అవి అయితే ప్లాన్ చేసి వేస్తున్నాడు. సో చూస్తున్నారు కదా, ఇవన్నమాట. ఇవన్నీ టైల్స్ అయితే ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు చూడటానికి కూడా. బట్ అక్కడ కొంచెం మనకి మిక్సీ వాటికి సంబంధించి అప్పుడప్పుడు అది అతుక్కుందా, కింద పక్క అతికిచ్చు, కింద పక్క అతికిచ్చు, నేమ్స్ వచ్చినాయి దాని కింద అతికిచ్చినానా, జాగ్రత్త చేయి కట్ట ఇద్దరు. నువ్వు ప్రయోగాలు చేసేవన్నీ మళ్ళీ ఇదిగా తిట్లు తినే ప్రయోగాలు చేయకు. కిందకి అతికి, దాని మీదే అతికిస్తే అతకదు నానా. హాయ్ అందరికీ. ఈరోజు అయితే మా చిన్నన్నయ్య వాళ్ళ బాబు చింటూ అయితే వస్తున్నాడు. మీ అందరికీ తెలుసు చింటూ, ఆల్రౌండర్ చింటూ, ఐడియా ఉన్నాడు కదా. సో తనైతే వస్తున్నాడు అనమాట. ఇక ఈరోజు అయితే 2 kgs chicken అయితే తెప్పించాను. దీన్ని వచ్చేసి 1.5 kg అయితే కర్రీ చేస్తాను, ఒక హాఫ్ కేజీ అయితే ఫ్రై చేస్తాను అనమాట. సో పిల్లలు ఫ్రై ఫ్రై అని అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళకి చింటుకుంటుంది అనేసి కర్రీ అండ్ ఫ్రై రెండు కూడా చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి ప్రాసెస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఫుల్ వీడియో చూసేసి అండ్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఓకేనా? టమాటాలు వేస్తే అత్తయ్యకి నచ్చదు గ్రేవీకి. ఇంకొకటి, అత్తయ్య గ్రేవీ ఎప్పుడూ కూడా లూజుగా ఉండకూడదు. గ్రేవీ కూడా ముక్కకు పట్టేసి టైట్గా మనం ఆయిల్ పోసుకున్నానుగా ఆల్రెడీ గిన్నె పెట్టుకొసేపు అవుతుంది. ఇది హీట్ వచ్చింది కాబట్టి ఆయిల్ కూడా హీట్ అయిపోద్ది. సో ఉల్లిపాయలు అయితే 3 కట్ చేశాను, మీకు ఇందాక రెండే చూపించాను కదా, బట్ నేను 3 కట్ చేశాను అనమాట. ఇంకొకటి తీసుకున్నాను, కొంచెం గ్రేవీ కావాలని, వీలైతే గారెలు అలా చేయొచ్చు అనేసి. ఉల్లిపాయలు అయితే కొంచెం బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదా, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట.
చక్కగా వేయించుకోవాలి, పచ్చివాసన అన్నది లేకుండా.
2 స్పూన్లు.
ఇది వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను ఉప్పు, పింక్ సాల్ట్ అన్నమాట. ఈ పింక్ సాల్ట్ అన్నది వైట్ సాల్ట్ కంటే కొంచెం ఉప్పుదనం తక్కువ ఉంటుంది, కొద్దిగా పట్టిద్ది అనమాట. అండ్ పసుపు వచ్చేసి నేను కొంచెం శుచి దగ్గర అలవాటు అయినా, అంతకుముందు పసుపు బాగా దండిగా వేసేదాన్ని, కానీ చికెన్ పసుపుతోనే కడిగాను కదా, పసుపు ఉప్పుతో, సో అందుకని కొంచెం తక్కువే వేసేదాన్ని. ఆయిల్ అయితే పైకి వస్తుంది చూసారు కదా. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. మేము దీంట్లో కొంచెం మెత్తటి ముక్కలు వేస్తా, ఫ్రైకి ఉంటాయి కదా అనమాట. సొమ్ముకుని చూసి భయపడకండి, నిన్న చక్రాలు చేసినాం అనమాట. సో ఆయిల్ అంతా వేసేసి మొత్తం ఇలా పెట్టేసినాం. దీంట్లో ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకుంటాను. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. చికెన్ మాత్రం మాకు క్లీన్ చేసే ఇస్తారండి, బట్ అన్నమాట. దగ్గర రండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను. చికెన్ వేసేసుకుంటున్నా. 2 గంటలు వేరు వేరు పెట్టేసి అయితే కారం వేసుకుంటున్నానండి. దీంట్లో వాటర్ కూడా ఫామ్ అయ్యాయి అన్నమాట. ఇది పెద్ద బాయిలేరు. అత్తయ్య వాళ్ళు కొంచెం కారం ఎక్కువే తింటారు. సో మా వారికి అవసరమైతే నేను మా వారి నిమ్మకాయ పిండేసుకోవచ్చు. పిల్లలు కూడా కొంచెం కారమే అలవాటు చేశాను కాబట్టి.
ఆ రోజు 3 కల్లా వచ్చాడండి. సో 6, 7 దాకా ఉండైతే వెళ్ళాడనమాట. ఆ రోజు నాకు నిజంగా హెల్త్ అస్సలు బాగాలేదు. బాగా కన్ను నొప్పి వచ్చేసి ఒక పక్క పక్క తలనొప్పి అయితే స్టార్ట్ అయిపోయింది. వాడితో ఎక్కువ టైమ్స్ కూడా స్పెండ్ చేయలేదు. ఇక తర్వాత మూడో రోజు అనమాట, కొంచెం రికవరీ అయ్యాక వీడియో కంటిన్యూ పెట్టాను మీకు అంతే.
నా తాళం తీయవా? ఇదిగా నీ దగ్గర కూడా.
ఎందుకు?
నువ్వు వద్దంటున్నావు కదా. అంతా పగలదు.
అసలు ఇప్పుడు ఇది మళ్ళీ బతికిద్దా?
వేసుకో బతికిద్ది, ఎత్తే బతికిద్ది.
ఇవి కావండి, ఇది మందార చెట్టు. మరి అంత దారుణంగా ఎట్లా లాగేసింది?
నీ సీపురు ఏం కనబట్టలా.
కాదండి, లోపలికి పెట్టేసి కట్టేసిండా?
అక్కడే ఆ కాత కూడా లోన పెడితే పని అయిపోయేది. అదే నా నడిచేది ఇప్పుడు నన్ను.
ఏ కట్టే?
ఈ గ్యాప్కి ఆ గ్యాప్కి కూడా ఏదైనా ముక్కలు పెట్టినట్టు రెండు ముక్కలు నీరు అవతల పడకుండా ఉండేది, శుభ్రంగా ఉండేది అంటాడు. మనకు ఐడియా వచ్చావాల.
కాదు, ఇప్పుడు సిమెంట్ బాగా కూర్చున్నట్ట ఎలుకలు దూరితే.
ఏడ దొరుకుతాయి, ఎందుకు దొరుకుతాయి ఎలకలు? ఎవరు
నేను చేసిన ఒక్క తప్పు వల్ల ఎంత లాస్ జరిగింది.
తప్పేం కాదు, అది కరెక్టే అయిపోయింది, దాని పని అయిపోయింది అంతే. కాడ
ఇగో ఇంకా ఉన్నాయి.
ఉంటుంది అది. అప్పుడు అటు అటు కలుపుతున్నారు, ఏం చేయడు కాల.
కానీ ఏడెందుకు గొయ్యి పడ్డది నాకు చెప్పు.
ఆడి ఇటుక పోయింది.
ఇటుకలు కూడా తింటాయా? ఇప్పుడు చదల మందు కొట్టకుండా మనం పెట్టినా యూజ్ ఉంటుంది అంటున్నా.
ఏం వస్తుందో మరి.
ఫోటో కూడా
దీంట్లో తీసానా?
అన్నీ ఎదురుగా ఇంట్లో అవుతున్నాయి. ఏందో అన్ని. ఇదే అన్నమాట తీసుకొచ్చినటువంటి దర్వాజా. దర్వాజా కానీ అది
మరి ఏడ తర్వాతగా.
దీనికి మళ్ళీ మనం తలుపులు చేయించుకోవాలి కదా. ఇంటర్ వాళ్ళ దర్వాజా అది చెదలు పట్టిపోయి తీసేయాల్సి వచ్చింది. ఆ కిటికీ అంతే అయ్యింది. కానీ ఏంటంటే ఇది బాగా స్ట్రాంగ్గా ఉన్న ఇల్లు అయితే కనుక మనం ధీమాతో ఉండొచ్చు, కానీ కొంచెం స్ట్రాంగ్నెస్ తగ్గి ఉన్న ఇల్లు అనమాట. అంత బాగా స్ట్రాంగ్ ఇల్లు అయితే కాదు. ఇట్లా ఏదైనా పడేయాలని చూస్తే ఇదిగో నెర్రలు నెర్రలుగా వచ్చేస్తున్నాయి అన్ని. సో అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. అదే కొంచెం గట్టిగా ఉన్న ఇల్లు అయితే కనుక మనం అవసరం అయితే స్లాబ్ పోయించుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఇంకా బెటర్గా రెనోవేట్ కూడా చేయించుకోవచ్చు మనం, దీన్ని రూమ్ కింద కూడా మార్చేసుకుని అట్లా అనమాట. సో అంత స్ట్రాంగ్ లేదు. మ్యాక్సిమం మీరు చూస్తే నెర్రలు ఎట్లా వచ్చినాయో కనపడుతున్నాయి కదా. సో అందుకనే ఇది ఇంకొక 5 years 10 years ఏమో ఈశ్వరి ఇచ్చ, ఆయన ఎలా రాసుండో మాకు మంచి ఇల్లు కట్టుకోవాలని రాసుంటే మేబీ బాగానే ఉంటుంది. సో నేను కూడా అదే కోరుకుంటున్నాను. పిల్లలు పెరుగుతూ ఉన్నారు, వాళ్ళకే కూడా ఆ స్కూల్ ఫీజులు అవి ఇవి అవుతూ ఉన్నాయి కాబట్టి సో మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగట్లేదు కాబట్టి నేను ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోదలుచుకోలేదు. శివయ్య మీద భారం అనమాట, మనకి ఎప్పుడు రాసి ఉంటే అప్పుడు అయ్యిద్ది అంతే. ఇది మొత్తం వాటర్తో కడిగేస్తేనే, లేకపోతే అదే అయిపోద్ది. నేను పైకి ఎక్కిచ్చేయండి కడిగిన తర్వాత. నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో బ్లాగ్స్ ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే రొటీన్గా అయిపోతుంది అనేసి. కొంచెం ఇది ఇప్పదీసే 10-15 రోజులు అవుతున్నా నేను అప్పుడొకటి అప్పుడొకటి అలా షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పైన పెట్టేయండి. ఇప్పుడే మొత్తం సిమెంట్ అంతా కంప్లీట్గా కడిగేసి కలర్ చల్లి ముగ్గు పెట్టేశాను. ఓ నా చున్నీ లోపలే ఉంది.
నడుచుకుంటూ.